హాయ్ అండి, ఎలా ఉన్నారు? మళ్ళీ మనం ఒక కొత్త వంటకంతో వచ్చేసాం. కొత్త వంటకం ఏం కాదండి, పాత వంటకమే. చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు వేసవికాలం వచ్చిందంటే చాలు ఈ వంటకం ఉండాల్సిందే. అదేనండి లక్ష్మి చారు. ఈ లక్ష్మి చారు వేసవికాలంలో తీసుకోవడం వల్ల మన బాడీ చల్లబడుతుంది. ఇంకెందుకు లేటు, లక్ష్మి చారు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మట్టి కుండ తీసుకోవాలి. దానిలో బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వండి వార్చిన తర్వాత నీళ్ళు తీసుకుని వరుసగా మూడు రోజులు నిలవబెట్టాలి. మూడు రోజుల తర్వాత దాన్ని తీసుకొని అందులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ, బెండకాయ మీకు నచ్చిన కూరగాయలు వేసుకొని స్టవ్ మీద పెట్టి మరగపించాలి. కొంచెం మరిగిన తర్వాత ఉప్పు, పసుపు, కొన్ని మామిడికాయ ముక్కలు, కొత్తిమీర వేసి బాగా మరగబెట్టాలి. బాగా మరిగిన తర్వాత తాలింపు వేసి వేడివేడి అన్నంలో ఈ లచ్చించారు వేసుకొని ఆమ్లెట్ కానీ అప్పడం కానీ పెట్టుకుని తింటే ఉంటుందండి అమృతం. మనకు వేసవికాలంలో అన్నం పోదు కదా, ఇలాంటివి ట్రై చేయండి, మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఇలాంటి పాతకాలం వంటలు మీరు రుచి చూడాలనుకుంటున్నారా? Please subscribe my channel.